ఈ కార్యక్రమం ముఖ్యంగా అసలు ఎందుకు నిర్వహిస్తున్నాం, ఈ కార్యక్రమం అసలు ఉద్దేశం ఏంటి, లక్ష్యాలు ఏంటి, దీని వెనుక ఉన్నటువంటి ప్రస్తావన ఏంటి అనేటువంటి విషయం మీద ప్రధానంగా ఒక రెండు విషయాలు గుర్తు చేస్తా. ఈ సభ నిర్వహణ వెనుక ఉన్నటువంటి భీమ్డ్రమ్ సంస్థ గురించి మీ ముందుకు కొన్ని మాటలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా ఉన్నది. భీమ్డ్రమ్ అంటే ఇది కేవలం ఒక సంస్థ కాదు, ఇది ఒక బహుజన సాంస్కృతిక ఉద్యమాన్ని నడిపించేటువంటి సంస్థ అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. బహుజనుల సంస్కృతి, చరిత్ర, జీవన విలువలను సాహిత్యం, పాట, కళల ద్వారా విశ్వవ్యాప్తం చేయడం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి సంస్థ భీమ్డ్రమ్ అనేటువంటి విషయం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా Dalit Bahujan student association D B S అంటే ఇది కేవలం ఒక విద్యార్థి సంఘం మాత్రమే కాదు, బహుజన మహనీయుల ఆశయ సాధన కోసం గత పదిహేను ఏండ్లుగా నిరంతరం నిర్విరామంగా తన గొంతును వినిపిస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి గొంతుక DBSA విద్యార్థి సంఘం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి సమాజంలో సమానత్వం కోసం, ఆత్మగౌరవం కోసం, సామాజిక న్యాయం కోసం అడుగడుగునా పోరాడుతూ ఉన్నటువంటి సంఘం దళిత్ బహుజన్ స్టూడెంట్ అసోసియేషన్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రెండు సంస్థలు ఈరోజు ఈ స్థాయిలో నిలబడడానికి ముఖ్య కారణం DBSA, డిఎంఎస్ఏ, భీమ్రమ్ ఈ మూడు సంస్థలు నిలబడడానికి కారణం ఈరోజు డాక్టర్ ఆ సంఘం యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ నలిగంటి శరత్ చమర్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆయన నాయకత్వం పదవుల కోసం ఆధారపడిన నాయకత్వం కాదు, ఆలోచన మీద నిలబడిన నాయకత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. బహుజన చైతన్యం, సామాజిక స్పృహ, సాంస్కృతిక పోరాటం ఈ మూడింటిని ఒకే దారిలో నడిపిస్తూ భీమ్డ్రమ్ సంస్థలను నిరంతరం ముందుకు తీసుకువెళ్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి నాయకత్వం డాక్టర్ నలిగంటి శరత్ చమర్ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైనది ఒక గొప్ప మహిళా జీవితాన్ని స్మరించుకోవడం కోసం. ఈ సభ కేవలం ఒక స్మరణ కాదు, మాలతి గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని నేటి సమాజం ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనను పంచేటటువంటి వేదిక ఈ వేదిక అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మాలతి గారి గొప్పతనం ఆమె మాటల్లో లేదు, ఆమె ప్రచారంలో లేదు, ఆమె యొక్క మౌన సేవలో ఉన్నది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆకలైతే ఎవరినైనా ఆకలితో ఉన్నారంటే అన్నం పెట్టకుండా ఉండలేని మనసు మాలతమ్మ గారిది. ఎవరైనా ఆపదలో ఉన్నారంటే ఆలోచించకుండా ముందుకు వచ్చే చేయి మాలతమ్మ గారిది. అందుకే ఆమెను పేదల బంధంగా పిలుస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మాలతమ్మ గారి జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే డాక్టర్ కనుసలి అంజయ్య సార్ గారి గురించి ప్రత్యేకంగా ఈ సందర్భంగా చెప్పుకోవాలి. డాక్టర్ అంజయ్య సార్ గారు కేవలం ఒక వైద్యాధికారి మాత్రమే కాదు, వైద్యాన్ని వృత్తిగా కాకుండా మనిషిగా చూసినటువంటి నిస్వార్థమైనటువంటి వైద్యుడు కనుసలి అంజయ్య సార్ అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఆయన సేవా ప్రయాణంలో మాలతి గారు ప్రతి అడుగులోనూ సమాన భాగస్వామ్యన నిలిచినటువంటి చరిత్ర ఈరోజు మాలతి మేడం గారికి ఉన్నది. అందుకే డాక్టర్ అంజయ్య గారు అదేవిధంగా మాలతి గారిది కేవలం దాంపత్యం కాదు, అది సేవలో భాగస్వామ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఈ సందర్భంగా ఈరోజు ఈ వేదికపై ముఖ్య అతిథులు, అదేవిధంగా విశిష్ట అతిథులు, ఆత్మీయ అతిథులు, ప్రజా వాగ్గేయకారులు, సాహితీవేత్తలు, కవులు, రచయితలు తమ మాట పాటలతో మాలతమ్మ గారి జీవితాన్ని మన మధ్యకు గుర్తు చేస్తా ఉన్నారు. ఈ సభలో జరిగే ప్రతి మాట ఒక ఆలోచన, ప్రతి పాట ఒక స్పందన. ఈ సందర్భంగా మాలతి గారి కుటుంబ సభ్యులకు కావచ్చు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి విచ్చేసినటువంటి DBSA విద్యార్థి సంఘం కావచ్చు, ఓయూ కేంద్రంగా అనేక అస్తిత్వ ఉద్యమాలకు, అనేక ఆత్మగౌరవ ఉద్యమాలకు ప్రపంచంలో, దేశంలో, రాష్ట్రంలో ఎక్కడ సమస్య జరిగినా బాధితుల పక్షాన సత్యం వైపు, న్యాయం వైపు నిజాయితీగా కొట్లాడేటువంటి గొంతుకగా ఈరోజు స్వచ్ఛందంగా మా సంస్థ అధ్యక్షుడు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటే కనుసలి అంజయ్య సార్ యొక్క స్ఫూర్తి అనేక మంది రోగులకు బాధతో ఉన్నటువంటి వాళ్ళను చేరదీసి ఎక్కడైనా ఆపదలో ఉంటే ఎవరైనా సాయం చేయడానికి కూడా ముందుకు లాని రోజుల్లో ఉన్న సందర్భంలో తన వైద్య వృత్తిలో సామాజిక బాధ్యతను జోడించి సమాజ అభ్యున్నతి కోసం ఎంతో మందికి తను గాంధీ హాస్పిటల్లో పనిచేసినప్పుడు కావచ్చు, ఉస్మానియా ఆసుపత్రుల్లో పనిచేసినప్పుడు కావచ్చు, సార్ చేసినటువంటి కృషి గొప్పది. కాబట్టి మేము స్వచ్ఛందంగా సార్ దగ్గరికి వెళ్ళినాం. సార్ మీరు ఇంత సేవ చేస్తున్నారు, మేడం గారు ఇంత సేవ చేస్తున్నది, సార్ మాకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా సార్, మేము ఒక సాహితీ సంస్థగా మా అధ్యక్షులు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారి పక్షాన, ఒక DBSA సంస్థ పక్షాన ప్రముఖ చరిత్రకారుడు సంత్ గాడ్గే బాబా ఒక మాట అంటాడు, సత్యాన్ని ప్రచారం చేయనంత కాలం అసత్యమే ప్రచారం అవుతా ఉంటుంది అంటాడు. సత్యం ప్రచారం చేయనంత కాలం అసత్యమే ప్రచారం అవుతా ఉంటుంది అంటాడు. అదేవిధంగా ప్రముఖ ఆఫ్రికన్ కవి అన్నట్టు సింహాలు తమ చరిత్రను తాము చెప్పుకోనంత కాలం వేటగాళ్ళు చెప్పిన పిట్ట కథలే చరిత్రగా నమోదవుతాయి. కాబట్టి మన చరిత్రను మనం రాసుకోవాలి, మన అస్తిత్వాన్ని మనం గుర్తు చేసుకోవాలి, మన ఆత్మగౌరవాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మూడు వేల ఏండ్ల నుంచి చరిత్ర మొత్తం కనుమరుగు చేసిర్రు. ఆత్మగౌరవ ఉద్యమాలను కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం చేసిన సందర్భంలో సామాజిక ఉద్యమకారులను గుర్తించడం DBSA సంఘంగా బాధ్యతగా తీసుకున్నది, భీమ్రామ్ సంస్థ బాధ్యతగా తీసుకున్నది. ఇది కేవలం ఒక స్మరణ కార్యక్రమం పెట్టి వెళ్ళిపోవడం కాదు మా యొక్క ఉద్దేశం. ఈ యొక్క మేడం యొక్క ఆశయాన్ని కొనసాగించడం కోసం ముఖ్యంగా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మా నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీలో డీన్ ఫ్యాకల్టీ ఆఫ్ ఓరియంటల్ లాంగ్వేజెస్లో పిహెచ్డి చేస్తూ ఉన్న సందర్భంలో మా గురువు, ఉద్యమ గురువు మాకు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ సారు, మరొక గురువు ఆచార్య కొలకలూరి ఇనాక్ సారు గారి మీద నవలల మీద నేను పిహెచ్డి చేయాలని నవలల మీద చేస్తున్న సందర్భంలో తమ చరిత్రను తెలుసుకోన తెలుసుకొని వారు మరో చరిత్రను నిర్మించలేరంటారు. మరి మన చరిత్రను, మన అస్తిత్వాన్ని, మన ఆత్మగౌరవాన్ని, మన ఆలోచనని ఈరోజు తెలుగు సాహిత్యంలో ఈరోజు మరో గుర్రం జాషువలాగా పేరు పొందినటువంటి గొప్ప రచయిత, నూట ఎనిమిది పుస్తకాల వరకు రాసినటువంటి మొట్టమొదటి కవి రచయిత కొలకలూరి ఇనాక్ సార్ ఈరోజు రావడం అంటే రావడం అంటే సార్ రాసిన రంది పుస్తకం, ఇనాక్ సార్ రాసినటువంటి రంది పుస్తకం కావచ్చు, సార్ రాసినటువంటి అనేక నవలల్లో ఊరబావి కావచ్చు, అదేవిధంగా అనేక నవలల్లో బహుజనుల యొక్క చరిత్ర కానీ, సంస్కృతి కానీ, ఆత్మాభిమానం కానీ, ఈ యొక్క వీళ్ళు పడుతున్నటువంటి ఆవేదనలు, బహుజనులు పడుతున్న సమస్యలు, వీళ్ళ యొక్క ఆవేదనని సారు వివరించారు. మేము ప్రేమగా తాత అని పిలుచుకుంటాం. ఇట్లాంటి ఒక గొప్ప కవి రచయిత సాహితీవేత్త సారు వచ్చినందుకు హృదయపూర్వకంగా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రముఖ సాహితీవేత్త ఆచార్య కొలకలూరి ఇనాక్ సార్, ఇనాక్ తాతను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.